హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ వెంటనే టెన్షన్ పడుతూ ఆడిటర్ రూమ్లోకి వెళ్ళగానే చామంతి దిక్కుతోచని పరిస్థితుల్లో చిన్నబాబు గారు ఇక్కడున్నాను. ప్రేమ్ విని చామంతి వైపు చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. చామంతి, నిన్నెవరు కట్టేశారు? అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అనుకుంటూ ఇక చామంతి కట్లు విప్పుతుండగా, చూడండి చిన్నబాబు గారు, ముందు నా కట్లు కాదు ఆ ఐశ్వర్య కట్లను విప్పండి. చామంతి, నీ క్లయింట్ ఈ ఆడిటోరియం రూమ్లో ఉందని నీకెలా తెలుసు? లాయర్ కదా బాబు, నాకు అన్ని విషయాలు తెలుస్తాయి. ముందు ఐశ్వర్య కట్లు విప్పండి తొందరగా, కోర్టుకి టైం అవుతుంది. ఈ మాటల కాలక్షేపంతో లేట్ చేయాలని చూస్తున్నారా? ఏంటి చామ్ అలా మాట్లాడుతున్నావు? నిన్ను కాపాడుకోవడానికి ఇంత దూరం వచ్చాను. నువ్వు కోర్టులో తప్పకుండా కేసు గెలుస్తావు, నాకు నమ్మకం ఉంది. బాబు గారు, కేవలం పది నిమిషాలు మాత్రమే టైం ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. చామ్, నీకు ఈ ప్రేమ ఉన్నాడు కదా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. అయ్యో బాబుగారు, మనల్ని బయటికి వెళ్ళనీయకుండా రౌడీలు ఉన్నారు. రౌడీలు ఉన్నారా? ఎక్కడా? నాకు కనిపించట్లేదే. రౌడీలు నవ్వుతూ, ఎక్కడ ఉన్నాను, ఒకసారి వెనక్కి తిరుగు. ఏంట్రా పిల్ల బచ్చనాయలా ఇక్కడికి ఎందుకు వచ్చావురా? ఓహో, ఇద్దరు అమ్మాయిల్ని కాపాడుకొని తీసుకెళ్ళడానికి వచ్చావా? నీకంత సీన్ లేదు కానీ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏం మాట్లాడుతున్నారా? నాకు సీన్ లేదా? నా సీన్ ఏంటో మీకే చూపెడతాను. రేయ్, వెళ్ళి వాడి సంగతి చూడండిరా అనుకుంటూ రౌడీలు ఇక ప్రేమ్ని కొడుతుండగా ఇదంతా చామంతి చూసి, ఏంటి చిన్నబాబు గారు మీకు ఫైటింగ్ రాదా? ఇదంతా ప్రేమ్ విని తట్టుకోలేక, అయినా నా చామ్కి నా గురించి తెలియదులే అనుకుంటూ ఇక ప్రేమ్ కోపంతో రౌడీలను కొడుతుంటే ఇదంతా చామంతి చూసి, చిన్నబాబు గారికి ఫైటింగ్ రాదనుకున్నాను, బాగానే ఫైట్ చేస్తున్నారులే. ఇక ప్రేమ్ వెంటనే చామంతిని గట్టిగా పట్టుకొని, ఏంటి బాబు గారు ఏం చేస్తున్నారు? రౌడీలతో ఫైట్ చేయకుండా నన్నెందుకు ఎత్తుకున్నారు? నిన్ను కొట్టడానికి వస్తున్నారు కాబట్టి నిన్ను ఎత్తుకున్నాను. నీకు ఏ చిన్న గాయం తగిలినా ఈ ప్రేమ్ భరించలేడు. అయ్యో బాబుగారు, మళ్ళీ కొట్టడానికి వస్తారేమో. నీ స్పర్శ తాకినాక నాకు ఏ స్పర్శ తెలియదు చామ్. ఇక్కడ ఇలాగే మాట్లాడుతూ నా కేసుని ఓడించాలనే కదా నీ ప్లాన్? ఎంత మాట అన్నావు చామ్, నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను. ఎక్కడికి తీసుకెళ్తావు? కోర్టు దగ్గరికి చామ్. అవునా, చూసావా, టెన్ మినిట్స్ మాత్రమే టైం ఉంది. ఇక కోర్టులో నేను ఎలా సమాధానం చెప్పాలి? చూడు చామ్, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, తప్పకుండా నేను తీసుకెళ్తాను. నన్ను దింపండి బాబుగారు, అయినా మీరెందుకు నన్ను ఎత్తుకున్నారు? ఏంటి చామ్ అలా అంటున్నావు? నిన్ను కాపాడడానికే కదా ఎత్తుకున్నాను. దింపమని చెప్తున్నాను కదా, దింపు. ఐశ్వర్య, మనం ఇక్కడి నుంచి వెళ్దాం పదా. నువ్వు కోర్టులో సరైన సమాధానం ఇవ్వాలి, అప్పుడే విజయును జయగారు కలుస్తారు. చామంతి, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఆ విజయ్ గాడు నన్ను ఇంతలా మోసం చేస్తాడా? అయినా పెళ్ళనే విషయం ఎందుకు దాచాడు? వాడి అంతు చూడాలి చామంతి, అప్పుడే నాకు మనశ్శాంతి అనుకుంటూ ఇక కారులోకి వెళ్ళగానే ఇక టైర్ పంచర్ కావడంతో, ఏంటి బాబుగారు ఏమైంది? ఏమో చామంతి, నాకు కూడా తెలీదు, టైర్ పంచర్ అయినట్టుంది. ఇంతకుముందు వచ్చినప్పుడు బాగానే ఉంది, కానీ ఏ రౌడీ విధవ చేశారో అందుకే ఇలా టైర్ పంచర్ చేశారు. ఇప్పుడు ఎలా బాబుగారు, నా ఆశలన్నీ నిరాశ అయిపోయాయి. ఇక నేను ఎన్నటికీ లాయర్ కాలేను. నా దగ్గర సాక్ష్యం ఉండి కూడా ఇక నేను కోర్టుకి ఎలా వెళ్తాను బాబుగారు? అంతా అయిపోయింది, ఇక నేను ఎన్నటికీ లాయర్ కాలేను. పాపం మా నాన్నకి మాటిచ్చాను, నేను పెద్ద లాయర్నై నేను విడిపిస్తానని అనుకుంటూ చామ్ బాధపడుతుంటే ఇక ప్రేమ్ వెంటనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి, హలో నాన్న, నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా విను. నువ్వేం చేస్తావో తెలీదు నాన్న, జడ్జి గారితో మాట్లాడి ఇంకాస్త టైంని పొడిగించు. ఎందుకురా ప్రేమ్, ఏం జరిగింది? నాన్న టైం లేదు, తర్వాత చెప్తాను. ఇక వెంటనే హర్ష జడ్జి గారితో మాట్లాడగానే ఏమో నిషా టైం చూసి పాపం చామంతి కూడా బలైపోయింది. కోర్టులో గెలుస్తానని ఏవేవో డైలాగులు చెప్పింది కదా, పాపం చామంతి కేసు ఓడిపోయింది అనుకుంటూ నిషా వెంటనే సంతోషంతో, జడ్జి గారు ఇంకా చామంతి కూడా రాలేదు, సో మా విజయ్ గారు ఎలాంటి తప్పు చేయలేరని మీకు తెలిసిపోయింది కదా, అందుకే ఆ లాయర్ గారు ఏ సమాధానం చెప్పలేక ఇక్కడి నుంచి పారిపోయినట్టుంది. గారు ఇక వీళ్ళిద్దరికీ తప్పకుండా విడాకులు ఇవ్వండి. ఇక జయ వెంటనే ఏడుస్తూ, సార్ నేను ఎలాంటి తప్పు చేయలేదు, మాట వినండి, నాకు నా భర్త కావాలి, ఆయన లేని జీవితం నాకు లేదు సార్. ఆయన నాకు విడాకులు ఇస్తే ఇప్పుడే ఈ క్షణమే నేను ఆత్మహత్య చేసుకొని చనిపోతాను సార్. ఇక నిషా నవ్వుతూ, ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? భర్తను మోసం చేసినప్పుడు తెలియదు కానీ ఇప్పుడేమో విడాకులు అడిగేసరికి ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావా? అయినా నువ్వు నచ్చిన వాడితో ఉన్నావు కదా, వాడితోనే సెటిల్ అవ్వు, మధ్యలో విజయ్ గారిని ఇన్వాల్వ్ చేయకు, అర్థమైందా అంటుండగా ఇక జడ్జి వెంటనే, ఇంకో గంట వరకు టైం ఇస్తున్నాను, చామంతి కనుక ఇక్కడికి రాకపోతే ఇద్దరికీ ఇక విడాకులు ఇస్తాను. ఇదంతా నిషా విని కోపంతో, ఏంటి సార్ టైం అయిపోయింది కదా, వీళ్ళిద్దరికీ విడాకులు ఇవ్వాలి కదా, మళ్ళెందుకు పొడిగిస్తున్నారు? చూడండి నిషా గారు, ఇద్దరి భార్యాభర్తల సంబంధించిన విషయం. ఒకవేళ భర్త మనసు మారి కూడా భార్యకు విడాకులు ఇవ్వకుండా ఉండొచ్చు కదా. ఇక నిషా మనసులో, అయ్యో జడ్జి గారు, ఈ విజయ్ గారు ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అమాయకురాలైన జయ గారికి విడాకులు ఇవ్వాలని ఎప్పుడో డిసైడ్ అయ్యాడు. అయినా ఈ రోజుల్లో మంచి చేస్తే ఏమొస్తుంది, చెడు చేస్తేనే కదా ఎన్నో లాభాలు వస్తున్నాయి. పాపం చామంతి ఏమో నీతి కోసం ఎంతో దూరం వెళ్ళింది, ఇప్పుడేమో రౌడీల దగ్గర చిక్కుకుంది. ఇక ఐశ్వర్యతో పాటుగా చామంతిని కూడా కట్టివేశారు. మరి ఇక్కడికి ఎలా వస్తుంది, ఎలా న్యాయం చెప్తుంది అని నిషా మనసులో అనుకుంటుండగా ఇంతలో చామంతి ప్రత్యక్ష కావడంతో, ఇదేంటి చామంతి ఇక్కడికి రావడం ఏంటి, ఇక ఇది కేసు గెలిచినట్టే, నేను ఓడిపోయినట్టే. ఇంతలో జడ్జి మాట్లాడుతూ, అమ్మ చామంతి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావమ్మా?
సార్, నా క్లయింట్ని ఇక్కడికి రానివ్వకుండా కిడ్నాప్ చేశారు. అందుకే నా క్లయింట్ గురించి నేను కూడా వెతుకుతూ నేను కూడా కిడ్నాప్ అయ్యాను సార్. దేవుడిలా మా చిన్నబాబు వచ్చాడు, మా ఇద్దరిని కాపాడాడు. ఐశ్వర్య, నువ్వు ఇక్కడికి రా, ఇప్పుడు ఈ విజయ్ గారి గురించి చెప్పు. గారు, నేను ప్రమాణం వేసి చెప్తున్నాను, ఈ విజయ్ గారు నన్ను ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. అసలు ఏం జరిగిందో మొదటి నుంచి చెప్పమ్మా. జడ్జి గారు, విజయ్ నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. నేను కూడా విజయ్ని ప్రేమించాను. కానీ విజయ్కి పెళ్ళైన విషయం నా దగ్గర దాచాడు. పెళ్ళి కానట్టుగానే చెప్పాడు. పెళ్లి చేసుకుందామని చెప్తే ఆరు నెలల వరకు టైం ఇవ్వు, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేవాడు. తన భార్యకు విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడని అనుకోలేదు జడ్జి గారు. వీడు ఎంత పెద్ద మోసగాడని తెలీదు జడ్జి గారు. సరే జడ్జి గారు, నా క్లయింట్ అన్ని విషయాలు చెప్పింది. ఎవరు నీతియో ఎవరు అవినీతియో ఎప్పుడో తెలిసింది కదా అని అనేసరికి ఇక జడ్జి ఆలోచిస్తూ, అంతే నువ్వు చెప్పిన విషయాలన్నీ బాగా ఆలోచించాను. విజయ్ గారు తన భార్యకు మోసం చేయాలనుకున్నాడు కాబట్టి విజయ్ గారిని తప్పకుండా జైల్లో విధించాలి. ఇదంతా జయ విని భరించలేక ఏడుస్తూ, జడ్జి గారు, మా ఆయనను జైల్లో వేయకండి. తను తెలుసో తెలియకో ఇలా చేశాడు. నాకు నా భర్త కావాలి సార్. నా భర్త కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అని అంటుంటే చామంతి వెంటనే విజయ్ దగ్గరికి వెళ్ళి, చూసావా నీ భార్యకు నీ మీద ఎంత ప్రేముందో. నువ్వు తప్పు చేసినా సరే, ఆఖరికి ఒక అమ్మాయిని ప్రేమించినా సరే నిన్ను వదులుకోవట్లేదు. అదే కదా ప్రేమంటే. నిన్ను మీ భార్య ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. కాస్త భార్యను అర్థం చేసుకో. విజయ్ వెంటనే తన తప్పును తెలుసుకొని, నన్ను క్షమించండి చామంతి గారు, నేను పెద్ద తప్పు చేశాను. జడ్జి గారు నన్ను క్షమించండి. అవును సార్, ఐశ్వర్య చెప్పేది కూడా నిజమే. జయ గారు ఎలాంటి తప్పు చేయలేదు. నా భార్య మీదే నేనే అబండాలు వేశాను. జయ, నన్ను క్షమించు. ఇక జీవితాంతం నిన్ను పువ్వులు పెట్టుకొని చూసుకుంటాను. నన్ను క్షమించు జయ. ఎందుకండి క్షమాపణ చెప్తున్నారు? మీరెన్నటికైనా తప్పు తెలుసుకుంటారనే నమ్మకం నాకుందండి. ఇది విని చామంతి సంతోషపడుతుండగా ఇక రమాదేవి కోపంతో, చామంతి కేసు గెలిచావు కదే, నా పరువు ప్రతిష్ట అంతా పోయింది. ఇప్పుడు నేను నీ కాళ్ళ కింది దగ్గరికి రావాలా? ఈ రమాదేవి ఎవ్వరికి తలవంచంది నీకు తల వంచుతుందా? ఎన్నటికీ జరగదు. నిన్ను ఏం చేయాలనో నాకు బాగా తెలుసు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.